Okay madam, next question ఏమిటంటే, ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్కి నైన్ మంత్స్ టైం అని చెప్తాను అంటారు. ఓకే, మీరు యాజ్ ఎ డాక్టర్ పలానా రోజు పలానా నెలలో ఆ రోజు తీసుకురండి డెలివరీకి అని చెప్తాను అంటారు.
అలా నేను చాలా రేర్ గా చెప్తానండి.
తొమ్మిది Yes madam.
I will tell you డెలివరీకి ఎలా పిలుస్తాను అని కూడా. See, usually forty weeks gestation మనకి ఉంటుందండి. సో అంటే మన లాస్ట్ పీరియడ్ డేట్ నుంచి nine months plus seven days, అంటే తొమ్మిది నెలలు నిండిపోయాక కూడా, so that is nine thirty six. దాని తర్వాత ఇంకొక సెవెన్ డేస్ అనమాట. టోటల్ ఫార్టీ వీక్స్ అండి. ఫార్టీ వీక్స్ దాకా యాక్చువల్లీ మీరు అబ్రాడ్ కనుక చూసుకుంటే ఫార్టీ టూ వీక్స్ దాకా కూడా బేసికలీ నొప్పులు ఎప్పుడు వస్తాయో మనకి తెలియదు కాబట్టి ఎప్పటిదాకా వెయిట్ చేయాలనేది ఉంటుంది. ఈ లోపల థర్టీ సెవెన్ వీక్స్ లోపలే మనకి నొప్పులు వచ్చేస్తే మేము డెలివరీ చేసేస్తాము. So forty weeks to forty two weeks మధ్యలో ఏదో ఒక టైంలో డెలివరీ చేయొచ్చు. కొంతమందికి తొందరగా డెలివరీ చేయాల్సిన అవసరం రావచ్చు. అవేంటో కూడా నేను చెప్తాను. ఇప్పుడు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, తర్వాత మనకి బేబీకి నీళ్లు తక్కువ అయిపోయినా, బేబీకి డాప్లర్ చేంజెస్ వస్తాయి. అంటే బేసికలీ మదర్ నుంచి బేబీ దానంతట అది తినట్లేదు, తాగట్లేదు, ఊపిరి పీల్చుకోవట్లేదు, మొత్తం మదర్ బ్లడ్ నుంచి వెళ్తుంది. కొన్ని కొన్ని సార్లు దాంట్లో ప్రాబ్లమ్స్ వచ్చి డాప్లర్లో చేంజెస్ వస్తాయి, బ్లడ్ సరిగ్గా వెళ్ళట్లేదు అని. అలా వెళ్లకుండా ఉన్నప్పుడు బేబీ లోపల గ్రో అవ్వట్లేదు అని అర్థం. అంటే ఇంకా there is no other way baby grow అవ్వడానికి. అప్పుడు తొందరగా డెలివరీ చేయాల్సిన అవసరం రావచ్చు, అప్పుడు కూడా సిజేరియన్స్ చేయాల్సిన అవసరం రావచ్చు. So it depends, case to case depend అవుతుందండి. బట్ వీటికి కొంచెం తొందరగా డెలివరీ చేయాల్సిన రావచ్చు. యూజువలీ మనకి ఇండియాలో జరిగిన స్టడీస్ ప్రకారం ఫార్టీ వీక్స్ తర్వాత ఎప్పుడైతే వెయిట్ చేస్తామో బేబీ బాత్రూమ్కి వెళ్ళడం అట్లాంటివి ఎక్కువ ఛాన్సెస్ అవుతున్నాయి కాబట్టి ఫార్టీ వీక్స్కే ఇండ్యూస్ చేయడం అనేది చాలా మంది చేస్తున్నారండి. అంటే టాబ్లెట్స్ లోపల జెల్స్ పెట్టి నొప్పులు వచ్చేటట్టు చేసి నార్మల్గా ట్రై చేయడం.